తెలుగుదేశం పార్టీలోకి రాజ్యసభ సభ్యులు ఎనిమిది మంది వస్తున్నట్లు సమాచారం ఉంటుంది. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు ఈరోజు రాజ్యసభలో చైర్మన్ కలిసి తమ రాజీనామాలు ఇస్తారని సమాచారం ఉంటుంది. మరోప్రక్క ఇంకా మిగిలిన ఆరుగురు కూడా త్వరలో వైసీపీకి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వం కూడా రాజీనామా చేస్తారని కూడా తెలుస్తోంది. ఏదేమైనా వైసీపీ పాత్ర రాజ్యసభలో ముగిసిపోయినట్లు కనబడుతుంది. పదకొండు మందిలో ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురు ఉండేటట్లు కనబడుతోంది. విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డితో పాటు ఇంకొక వ్యక్తి రాజ్యసభ మెంబర్గా రాజ్యసభలో ఉంటారు. మిగిలిన అందరూ వైసీపీకి గుడ్ బై చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి. మరోపక్క తెలుగుదేశం కూడా వీళ్ళందరినీ రాజీనామా చేస్తేనే తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు సంకేతాలు ఇచ్చారు. అందులో భాగంగా వీళ్ళందరూ రాజీనామాలు చేసి మరలా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మరలా పార్టీకి బలోపేతం చేయడానికి కృషి చేస్తారని తెలుస్తోంది.